మంత్రాలయంలో డిగ్రీ కళాశాల వెంటనే ఏర్పాటు చేయాలి. మంత్రాలయంలో డిగ్రీ కళాశాల వెంటనే ఏర్పాటు చేయాలి. మహాత్మా జ్యోతిరావు పాఠశాలను వెంటనే ఏర్పాటు చేయాలి. మంత్రాలయంలోని ఎస్సీ గురుకుల పాఠశాలను వెంటనే ఏర్పాటు చేయాలి. మంత్రాలయంలో వంద పడకల ఆసుపత్రిని వెంటనే ఏర్పాటు చేయాలి. మంత్రాలయంలో వంద పడకల ఆసుపత్రిని వెంటనే. పోరాడతాం, పోరాడతాం. మంత్రాలయంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం. మరి మనకి దాదాపుగా బీసీలకి మహాత్మా జ్యోతిరావు కళాశాల అయితేమే, ఈ ప్రజానీకానికి మంత్రాలయ నియోజకవర్గ ప్రజానీకానికి వంద పడకల ఆసుపత్రి అయితేమే, బాలుర బాలికలు చదువుకోవడానికి డిగ్రీ కళాశాల అయితేమే, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు స్థలం అయితేమే లేదు. చెప్పాలంటే పాలకులు ఈ నియోజకవర్గంలోన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మరి ఎలాంటిది కూడా నోచుకోలేదు ఇంతవరకు. ఈ నియోజకవర్గంలోన మరి వంద పడకల ఆసుపత్రి లేదు. మరి పిల్లలు బీసీలు మైనార్టీలు చదువుకోవడానికి ఆరో తరగతి నుండి పన్నెండవ తరగతికి హాస్టల్ మహాత్మా జ్యోతిరావు పూలే కూడా లేదు. అదేవిధంగా ఎస్సీలు కూడా పాపులేషన్ ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉంది. వాళ్ళు చదువుకోవడానికి కూడా ఇక్కడ ఎస్సీ గురుకుల పాఠశాల లేదు. మనం చూస్తా ఉంటే నిన్న మంత్రాలయ మండలం గూదూరు గ్రామంలోన ఐదో తరగతి మహిళా విద్యార్థి కేజీబీవీలోన సీట్ రాలేదని కూడా ఆమె ఎక్కడో మరి ఐజా ఐజాకి వెళ్ళి కూడా కర్ణాటక ప్రాంతానికి వెళ్ళి సీడుపత్తి కూడా వెళ్ళి ఆ పాప ఐదో ఆరో తరగతి కూడా అడ్మిషన్ రాక సీడుపత్తికి వలస వెళ్ళింది. అంటే ఈ నియోజకవర్గంలోన ఈ